ప్రభువైన యేసుక్రీస్తు వారి నామంలో మీ అందరికీ వందనాలు. ప్రస్తుత రోజుల్లో క్రైస్తవ్యం అనేది వ్యాపారం అయిపోయింది. క్రైస్తవ్యంలో ప్రతి ఒక్క విషయాన్ని కూడా క్రైస్తవులు అని చెప్పుకుంటున్న కొంతమంది వ్యాపారం కోసం వాడిస్తున్నారు. వారికి దేవుడు అంటే భక్తి లేదు, ప్రేమ లేదు, భయం అంతకన్నా లేదు. అలాంటి వారు చేస్తున్న మోసాల్లో ఈరోజు ఒక మోసం గురించి తెలుసుకుందాం. ఈ వీడియోని దయచేసి చివరి వరకు చూడండి. ఇక నుండి మనమే కలిసికట్టుగా క్రైస్తవ్యాన్ని కడుక్కుందాం. మన క్రైస్తవ్యంలో జరుగుతున్న మోసాలలో ఒక మోసం ఏమిటి అంటే దొంగ సాక్ష్యాలు. అవును, మీరు విన్నది నిజమే. ప్రస్తుతం మీరు వింటున్నవి చాలా వరకు నిజమైన సాక్ష్యాలు కావు. కొంతమంది తమ జీవితంలో జరిగిన సంఘటనలను ఉన్నది ఉన్నట్టు చెప్తే అంత ఫీల్ ఉండదు అని వాటికి కొన్ని సినిమా తరహాలో ఉండే సంఘటనలను జోడించి సాక్ష్యాలుగా చెప్తూ ఉంటే, మరికొంతమంది ఫేమస్ అవ్వడానికి కొన్ని దొంగ సాక్ష్యాలను తయారు చేసుకుని వాటిని ఎలా చెప్పాలో ప్రాక్టీస్ చేసి బహిరంగ సభలలో తమ నిజమైన సాక్ష్యంగా చెప్తూ ఉంటారు. పాస్టర్లు కూడా వారి సాక్ష్యం ఎంత నిజమైనది అని పరిశీలించకుండానే వారిని బహిరంగ సభలకు లేదా సంఘములలో మీటింగులకు పిలిచి వారి చేత సాక్ష్యం చెప్పిస్తూ ఉంటారు. ఎందుకు ఇలా దొంగ సాక్ష్యాలు క్రియేట్ చేసుకుంటారు అంటే, వారి సాక్ష్యము మామూలుగా ఉంటే వారు ఫేమస్ అవ్వడానికి ఆస్కారం ఉండదు గనుక వారు ఒక కొత్త సాక్ష్యాన్ని లేదా వారి నిజమైన సాక్ష్యానికి మరికొన్ని కల్పితాలు జోడించి ఎక్కడ ఏడవాలో, ఎక్కడ ఎంత ఎక్కువగా అరవాలో, ఎక్కడ దీనంగా మాట్లాడాలో ప్రాక్టీస్ చేసి సాక్ష్యం చెప్తే వారి సాక్ష్యానికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు అని, బహిరంగ సభలకి పెద్ద పెద్ద స్పీకర్లను ఎలా అయితే పిలుస్తారో వారిని కూడా సాక్ష్యం చెప్పించడానికి పిలుస్తారు అని, మరీ ఎక్కువ ఫేమస్ అయితే డబ్బులు ఎక్కువ డిమాండ్ చేయొచ్చు అని ముందుగా ప్రణాళికలు వేసుకుంటారు. అందుకే కొన్ని సాక్ష్యాలు చూడండి, మీకే అర్థమైపోతుంది. నన్ను గొడ్డలతో నరికేశారు అని, నేను చచ్చిపోయి తిరిగి లేచాను అని, నేను మాంత్రికుడిని దెయ్యాలతో మాట్లాడతాను అని, నేను ఇది, నేను అది, నేను ఇలా చేసేవాడిని, నేను ఎంత బాధ అనుభవించాను అని రకరకాలుగా చెప్తూ ఉంటారు. కొంతమంది అయితే బ్యాక్గ్రౌండ్ స్కోర్లు పెట్టించుకుంటారు, మరికొంతమంది షార్ట్ ఫిల్మ్స్ తీస్తారు, మరికొంతమంది పుస్తకాలు రాసి అమ్ముకుంటారు. పాపం చాలామంది అమాయక క్రైస్తవ విశ్వాసులు వారి సాక్ష్యము నిజమే అనుకుని నమ్మేస్తారు. ఈ సాక్ష్యాలు చెప్పేవారు అక్కడితో ఆగుతారా? వారు సాక్ష్యం చెప్పేటప్పుడు తీసిన వీడియోలను సోషల్ మీడియాలో అప్లోడ్ చేస్తారు. ఆ వీడియోలు అన్యజనులు కూడా చూస్తారు. ఇక వారు మొదలెడతారు ట్రోల్స్. అక్కడ జరిగే నష్టం ఎవరికో తెలుసా? క్రైస్తవ సంఘానికి. అవును, ఇలాంటి వారి వల్ల క్రైస్తవ్యానికి నష్టం జరుగుతుంది. క్రీస్తు నామము అన్యజనుల మధ్య అవమానపరచబడుతుంది. మీరు నన్ను అడగొచ్చు, నీకెలా తెలుసు అవి అబద్ధ సాక్ష్యాలు అని? చాలా ఈజీ.
ఎక్కడైతే నిజమైన సాక్ష్యం ఉంటుందో అక్కడ క్రీస్తు మాత్రమే మహిమపరచబడతాడు. అక్కడ క్రీస్తు నామము పైకెత్తబడుతుంది. నిజమైన సాక్ష్యంలో తన పాత జీవితం ఎలా ఉంది, క్రీస్తును నమ్ముకున్న తర్వాత తన జీవితం ఎలా మారింది, క్రీస్తు తన జీవితాన్ని ఎలా ప్రభావితం చేశాడు అనే విషయాలు ప్రస్తావించబడతాయి. అంతేకాని లేనిపోని కబుర్లు చెప్పి లేనిది ఉన్నట్లుగా చెప్తే అది సాక్ష్యం కాదు. ఒక సాక్ష్యం వలన క్రీస్తు అవమానపరచబడుతున్నాడు అంటే అది ఖచ్చితంగా అబద్ధ సాక్ష్యమే. నిజమైన సాక్ష్యంలో క్రీస్తుని అవమానించడానికి అన్యజనులకు ఆస్కారం ఉండదు. ఒక్క విషయాన్ని గుర్తుంచుకోండి, సాక్ష్యం అంటే బ్రతుకు మారడం, రోగం తగ్గడం కాదు. నీకు వ్యాధి నయం అవ్వడం ద్వారా దేవుణ్ణి తెలుసుకున్నావేమో, మంచిదే. కానీ దేవుణ్ణి తెలుసుకున్న తర్వాత నీ జీవితం ఎలా మారింది అనేదే నీ సాక్ష్యం. వ్యాధి ఎలా తగ్గింది అని కాదు. నీకు గర్భం లేనప్పుడు ప్రభువుని నమ్ముకుంటే నీకు గర్భం వచ్చిందేమో, మంచిదే. కానీ ప్రభువుని నమ్ముకున్న తరువాత నీ జీవితం ఎలా మారింది అనేదే నీ సాక్ష్యం. గర్భం ఎన్ని సంవత్సరాలకి వచ్చింది అని కాదు. నీకు ఉద్యోగం లేదని, నీకు పెళ్లి కావడం లేదని, నీకు ప్రమోషన్ రావడం లేదు అని, ఇలా అనేకమైన కారణాల చేత ప్రభువుని నమ్ముకుని ఉండొచ్చు, మంచిదే. అవన్నీ నీ జీవితంలో జరగడం నీ సాక్ష్యం కాదు. క్రీస్తు నీ జీవితంలోనికి వచ్చిన తరువాత నీ జీవితం ఎలా మారింది అనేదే నీ సాక్ష్యము. ఒకవేళ నీ జీవితం మారకుండా నువ్వు సాక్ష్యం చెప్తే అది అబద్ధ సాక్ష్యమే అవుతుంది. దానివలన క్రీస్తు నామము అవమానపరచబడుతుంది. ఒక్కడు కూడా నీ సాక్ష్యం ద్వారా ప్రభావితం అవ్వడు. దౌర్భాగ్యం ఏమిటంటే పెద్ద పెద్ద పాస్టర్లుగా చలామణి అవుతున్న వారు దగ్గరుండి మరీ ఇలాంటి సాక్ష్యాలు చెప్పిస్తున్నారు. నేను ప్రార్థన చేస్తే తెల్ల జుట్టు నల్లగా మారింది, బట్టతలపై జుట్టు వచ్చింది, పొట్టిగా ఉన్నవాడు పొడుగ్గా అయిపోయాడు, నేను ప్రార్థన చేసి ఇచ్చిన పండు తింటే గర్భం వచ్చింది, నేను ప్రార్థన చేసిన కర్చీఫిస్తే కణితి కరిగిపోయింది, నా నీడపడి స్వస్థత పొందుకున్నారు, నేను ప్రార్థన చేస్తే జాబు వచ్చింది. నిజంగా కడుపు రగిలిపోతుంది. ఇంత బహిరంగంగా క్రీస్తు నామాన్ని అవమానపరుస్తుంటే ఇలాంటి వాళ్ళని ఏమీ చెయ్యలేమా అని. విశ్వాసులరా, మీరు అంత జ్ఞానం లేకుండా జీవిస్తున్నారు ఎందుకని? మాటికి ముందు అయ్యగారు, మాటికి తరువాత అయ్యగారు. ఎంత దరిద్రం అంటే, నేను చాలా ప్రార్థన చేసుకునేదాన్నండి, నాకు అసలు జవాబు రాలేదు, అయ్యగారు ప్రార్థన చేయగానే స్వస్థత వచ్చేసింది అండి, మా పాస్టర్ గారు ప్రార్థన చేశారండి, కానీ మీరు ప్రార్థన చేశాక అద్భుతం జరిగిందండి అని భజన చేసేస్తున్నారు. ఏ అయ్యగారు మీకోసం ప్రాణం పెట్టాడా? మీరు కష్టంలో ఉంటే ఏదైనా ఒక 10 రూపాయలు సాయం చేశాడా మీ అయ్యగారు? మీరు ఇబ్బందుల్లో ఉంటే ఏనాడైనా ఇదిగో డబ్బులు ఉంచండి అని సాయం చేశాడా మీరు డబ్బులు పంపించే అయ్యగారు? ఏమైనా అంటే రేకుల షెడ్ అంటాడు. దయచేసి అయ్యగారుల భజన ఆపండి. మీ అయ్యగారులని పైకెత్తడానికి క్రీస్తుని వాడుకోకండి. క్రీస్తు ఎవరు ప్రార్థన చేసినా అది ఆయన చిత్తమైతేనే జవాబిస్తాడు. విశ్వాసులారా, దయచేసి ఇకనైనా మారండి. మీకేమైపోయినా పర్లేదు, మీ అయ్యగారికి ఏమైపోయినా పర్లేదు, ఆయన మహిమకు భంగం కలిగితే ఆయన ఊరుకోడు. అబద్ధ సాక్ష్యము చెప్పేవారులరా, డబ్బుల కోసం దొంగ సాక్ష్యం క్రియేట్ చేసుకుని వీడియోలు రికార్డ్ చేసి యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేసి వీడియోలు అప్లోడ్ చేస్తున్నావా? బహిరంగ సభలకు రావడానికి డబ్బులు డిమాండ్ చేస్తున్నావా? జాగ్రత్త. ప్రభు ఉగ్రతకు గురవ్వక ముందే మారు మనస్సు పొందు. అప్పుడు చెప్పు నీ సాక్ష్యము. ప్రజల జీవితాల్లో మార్పు వస్తుంది. డబ్బుల కోసం క్రీస్తుని వాడుకోకు, కష్టపడి పని చేసుకో. ఈ వీడియోని ఇప్పటి వరకు చూసిన మీ అందరికీ ధన్యవాదాలు. దేవుని నామము అవమానపరచబడుతుంది అనే బాధతో ఈ వీడియోలు చేస్తున్నాను. నా బాధ నిజమైనది అని మీకు అనిపిస్తే వీడియోని అనేక మందికి చేరేలాగా షేర్ చేయండి, లైక్ చేయండి, మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి. వీడియో చూసినందుకు ధన్యవాదాలు. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.